రాష్ట్రం మొత్తం ఇది చూస్తూ ఉంది చీని చెట్లు నరికేస్తూ ఉన్నారు ఆస్తు ధ్వంసం చేస్తూ ఉన్నారు కనిపిస్తూ ఉంది ఎమ్మెల్యేలు ఏకంగా జేసీబీల మీద పొక్ల మీద ఎమ్మెల్యేలు స్వయంగా స్వయంగా తిస్తేసి ఏకంగా పోయి బిల్డింగ్లు పగలగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇంతటి దారుణంగా నిజంగా చేస్తూ ఉన్నారు అని అంటే ఎల్లకాలం ప్రభుత్వం ఇది కాదు ఎల్లకాలం రోజులు మీయే ఉండవు చంద్రబాబు అది గుర్తుపెట్టుకో మీ పాపాలు పండుతూ ఉన్నాయి వేగంగా ప్రజలు దీన్ని క్షమించని పరిస్థితులు లేక వస్తారు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా ఉంటాయి శాతనైతే మంచి చేయండి మంచి చేసి ప్రజల మనసులు గెలుచుకుని ఓట్లు ప్రజల మనసులో స్థిరస్థాయిగా నిలబడే కార్యక్రమం చేయండి కానీ తప్పుడు రాజకీయాలు ఈ మాదిరిగా నువ్వు ఒక్కరివే చేస్తావు అనుకుంటా ఉన్నావు ఇదే మాదిరిగా కొనసాగితే రాష్ట్రంలో ఒక తప్పుడు సాంప్రదాయానికి నువ్వు నాంది పలుకుతా ఉన్నావు వేసే ఈ బీజం నువ్వు వేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపొద్దున నువ్వు వేసే ఈ బీజం చెట్ అవుతుంది రేపొద్దున నువ్వు ఏదైతే ఇత్తుతావో అదే పండుతుంది రేపొద్దున మళ్ళీ మీ గ్రామాలలో మీ కార్యకర్తలకు ఇదే పరిస్థితిని ఇదే మాదిరిగానే మళ్ళీ జరిగే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అటువంటి తప్పుడు సాంప్రదాయాలు దయచేసి ఇప్పటికన్నా ఆపండి నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళం ఇలాంటివి ప్రోత్సహించకూడదు ఇలాంటివి ఎవరు తప్పు చేసినా తప్పు అని చెప్పే కార్యక్రమం నాయకులుగా మనం చెయ్యాలి కానీ దగ్గరుండి ఈ మాదిరిగా ప్రోత్సహించడం అతి దుర్మార్గమైన కార్యక్రమం దయచేసి దీనికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చెయ్యండి చంద్రబాబు అని చెప్పి సందర్భంగా మరొకసారి చంద్రబాబును ఈసారి హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఈసారి కోరడం లేదు హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం ఇదే మాదిరిగా జరుగుతూ పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి కార్యకర్తలందేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నియోజక చేసే విధంగా